Hi, hello, welcome back to our channel Mister and Missus Vlogs. So today day three, పొద్దున్నే it's almost eleven o'clock. మేము బాటు కేవ్స్కి వెళ్తున్నాము. batu caves అంటే Largest Subrahmanya స్వామి టెంపుల్.
Subrahmanya Swamy temple.
ఆ స్టాచ్యూ కూడా చాలా పెద్దగా ఉంటుంది, వరల్డ్లోనే లార్జెస్ట్.
సో మలేషియాలోనే ఫేమస్ టెంపుల్ అది.
సో అక్కడికి వెళ్ళి ఆ, మేము స్టెప్స్ కూడా క్లైంబ్ చేద్దాం అనుకుంటున్నాం.
Three hundred plus
Almost three hundred plus steps ఉంటాయంట. ఆల్మోస్ట్ ఒక చిన్న వాక్ అయిపోద్ది అక్కడ కూడా.
చిన్నపాటి ఎక్సర్సైజ్.
సో మీకు చూపిస్తాం ఎట్లుంటాయో. నార్మల్గా అయితే ఇక్కడ గ్రాబ్స్ అన్ని చాలా సూపర్ ఈజీ ఉన్నాయి. హోటల్ నుంచి అయితే మేము గ్రాబ్ బుక్ చేసుకున్నాము. గ్రాబ్ బుక్ చేసుకుని వెళ్తున్నాం అక్కడికి. Let's follow us.
Adrika, are you ready? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడ temple.
Temple?
Yeah.
A temple?
Temple.
A temple? Which temple?
Orange.
Subrahmanya Swamy temple.
Okay.
Okay
Okay.
okay.
Hi, hello, welcome back to our channel Mister and Missus Rocks. So finally ఈ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేసాను. చాలా మంత్స్ అయింది మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయక. యాక్చువల్గా ఇది నేను లాస్ట్ సెప్టెంబర్లో మేము ట్రిప్కి వెళ్ళినప్పటి బ్లాగ్ ఇది. ఆల్రెడీ ఒక టూ వీడియోస్ అయితే నేను ఛానల్లో పోస్ట్ చేశాను, దాని కంటిన్యూషన్ బ్లాగ్ ఇది, డే త్రీ బ్లాగ్. అండ్ ఇన్ని డేస్ ఈ వీడియో పోస్ట్ చేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే, మేము మలేషియాకి వెళ్ళొచ్చిన ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లోనే ఇండియా ట్రిప్కి వెళ్ళినాము. సో అప్పుడు అక్కడ నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మంత్స్ ఉన్నా ఇండియాలోనే. సో అప్పుడు చేద్దాము చేద్దాం అనుకుని గ్యాప్ వచ్చింది. సరే ఇంకెలాగో గ్యాప్ వచ్చింది కదా, ఎట్లాగో బ్లాగే కదా అని చెప్పి కొన్ని రోజులు నేను కూడా గ్యాప్ తీసుకున్నా, మెల్లిగా పోస్ట్ చేయొచ్చులే అని చెప్పి. సో అలా అలా ఈ వీడియో అనేది డిలే అయిపోయింది. సో ఫైనల్లీ ఈ రోజు అయితే మేము ముందుకు వచ్చేసింది వీడియో. పెద్ద రీజన్ అయితే ఏం లేదు, ఫ్రెండ్స్ కొంతమంది అడిగారనమాట, ఫ్రెండ్స్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు చేయట్లేదు అని. సో రీజన్ వచ్చేసి ఇదనమాట. ఇంక ఇండియాకి వెళ్ళి వచ్చినాక మళ్ళీ సింగపూర్కి ఫిబ్రవరిలో వచ్చినాము. సో ఇంక కొంచెం గ్యాప్ తీసుకొని మెల్లిగా స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా వీడియోస్ కూడా నేను ఏం ఎడిట్ చేయలేదు. మీన్వెల్గా షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను ఛానల్లో, బట్ వ్లాగ్స్ మాత్రం చేయలేదు. ఇప్పుడైతే మేము మలేషియాలోని కులాలంపూర్లో ఉన్న బటు కేవ్స్కి వచ్చాము. సో మలేషియాలో చూడవలసిన ప్లేస్లన్నింటిలో the best place అని చెప్పొచ్చు. ఇది కూడా కంపల్సరీ విజిట్ చేయాల్సిందే మలేషియాకి వచ్చిన వాళ్ళు. ఫస్ట్ స్టార్టింగ్ ఎంటర్ అవుతూనే మనకి సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ కనిపిస్తుంది. ఇది ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేస్తుంది మనం ఎంటర్ అవడంతోనే, మెయిన్ అట్రాక్షన్ ఇది. సో వెనకాల కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ గుహలు. సో అవి నాలుగు వందల మిలియన్ ఏళ్ళ నాటి గుహలు అంట అవి. సో చాలా బాగుంది ఎంటర్ అవడంతో అంతా. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి టెంపుల్. సో ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మేము పైన గుహలు అంటే కొండలా ఉంది కదా, సో అక్కడ స్టెప్స్ ఉంటాయి, అక్కడ నుంచి మేము లోపలికైతే వెళ్ళాము.
సో కింద దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికైతే మేము కోకోనట్ వాటర్ తాగుదామని వచ్చినాము. కొంచెం ఎనర్జీ తెచ్చుకొని ఇక స్టెప్స్ ఎక్కడానికి రెడీ అవుతున్నాం అనమాట. సో స్టెప్స్ ఎక్కడం అయితే బిగ్గెస్ట్ టాస్క్ అని చెప్పొచ్చు, ఎందుకంటే అవి నార్మల్గా లేవు స్టెప్స్. కొంచెం ఏదో హైట్గా మనం పైకి ఎక్కుతూ ఉంటుంది, హైట్ హైట్గా ఉన్నట్టు చాలా స్టీప్గా ఉన్నాయి స్టెప్స్, ఎక్కడం చాలా కష్టమైంది. దట్టు నేను శారీ కట్టుకుని ఎక్కడం కొంచెం కష్టమైంది, బట్ అయినా ఓకే. అండ్ మేము వెళ్ళిన రోజు కూడా కొంచెం క్లౌడీగానే ఉండే వెదర్, అది కొంచెం మాకు ప్లస్ అయింది. లేదంటే ఎండలో ఎక్కడం అంటే మాత్రం చాలా కష్టమయ్యేది. అండ్ that ఆద్రికాని తీసుకొని టూ సెవెంటీ టూ స్టెప్స్ ఉన్నాయి.
రెడీయా స్టెప్స్ ఎక్కడానికి?
స్టెప్స్ ఎక్కడానికి రెడీ. సో స్టెప్స్ ఎక్కుతున్నాం ఇప్పుడు. ఫోటో షూట్ అంతా అయిపోయి స్టెప్స్ స్టార్ట్ చేస్తున్నాం. చూస్తేనే భయం అవుతుంది.
చూస్తున్నారు కదా మురుగన్ స్టాచ్యూ ఎంత హైట్లో ఉందో, వన్ ఫార్టీ ఫీట్ హైట్లో ఉంది. అండ్ మీటర్స్ వైజ్ చూస్తే ఫార్టీ టూ పాయింట్ సెవెన్ అలా ఉంది. అండ్ ఈ caves అంతా కూడా లైమ్ స్టోన్ caves అంట. నార్మల్ స్టోన్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. కొంచెం వైట్ కలర్లో అట్లా వైటిష్ అనిపించినాయి. ఆద్రిక లాలీపాప్ తింటూ స్టెప్స్ ఎక్కుతుంటే మంకీ వచ్చి లాలీపాప్ తీసుకుంది పాపం, అందుకే కొంచెం డల్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఈ caves కొంచెం మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది లైమ్ స్టోన్ అనేది. అండ్ ఈ caves ఏదో బాగున్నాయని చెప్పేసి ఇక్కడ తమిళ్ మలేషియన్ ఒకతను ఈ కేవ్స్ని మురుగన్కి డెడికేట్ చేస్తూ ఆ మురుగన్ స్టాచ్యూ అనేది కన్స్ట్రక్ట్ చేశారంట.
ఫైనల్లీ అన్ని స్టెప్స్ అయితే క్లైంబ్ చేసేసినాం. లోపలికి వెళ్దాం పదండి.
చూస్తే చిన్నగానే ఉందిలే కానీ
అద్రికని ఎత్తుకొని నడవాలంటే బాసిపోతుంది ఇక్కడ.
అండ్ ఈ ప్లేస్కి batu caves అనే నేమ్ ఎందుకు వచ్చింది అంటే బటు మీన్స్ మలేషియాలో రాక్ అని అర్థం అంట. సో అందుకోసమని రాక్ caves కదా, అందుకోసమని batu caves అనే నేమ్ వచ్చింది ఈ ప్లేస్కి.
కొంచెం ప్లీజ్ మా మందికి ఇచ్చేస్తాం మరి. నేను ఎవరికి చెప్పాను లాడిపోయి
మంచిగా మలేషియా వచ్చి తీసుకొని పోయింది అది.
మంచి వైభవం తింటుంది.
నేను లాలీపాప్ ఎవరు తీసుకున్నారు అద్రిక?
మంచి తీసుకుని.
మంకీ తీసేసుకుందా? నువ్వు అల్లరి చేస్తున్నావు అని తీసుకుంది మంకీ.
అల్లరి చేయొద్దు.
లోటస్ ఫ్లవర్స్ బాగున్నాయి కదా. యాక్చువల్లీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొక టెంపుల్ ఉంటుంది అనమాట, అమ్మవారి టెంపుల్. మురుగన్ టెంపుల్ తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో ఇంక అప్పటికే మేము చాలా టైర్డ్ అయి ఉండే, అందుకోసమని ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. కింద నుంచి ఇంకా దండం పెట్టుకున్నాము. ఇక్కడ ఈ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ దర్శనం చేసుకున్నాము. అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్స్ నుంచి కొంచెం పైకి వెళ్తే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇంకా లోపల కూడా వేరే caves అంటే సేమ్ ఇలానే కానీ ఇంకా అసలు అసలైన caves అంట. బట్ అదైతే మేము మిస్ అయినాము, లోపలికి వెళ్ళి చూడలేదు. అప్పటికే చాలా టైర్డ్ అయిపోయినాం, మాదిరిగా తీసుకొని వెళ్ళడం కష్టం కదా అని చెప్పి ఇంకా అదైతే స్కిప్ చేసేసినాము. సో మొత్తానికి మా డే అయితే ఇలా అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం అండ్ బాగుంది, వర్త్ ప్లేస్. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి స్టెప్స్ ఎక్కేటప్పుడు అలా. అండ్ ఈ స్పాట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. రియల్గా మనము దేవతలను చూసినప్పుడు ఎలా కూర్చుంటారో సో మూవీస్లో చూపిస్తారు కదా సీన్స్, అవి బాగా అనిపించింది. సో మొత్తానికి అయితే దర్శనం అదంతా అయిపోయింది, అంతా బాగా జరిగింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయడానికి వెళ్ళాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అలా అయింది. అండ్ అండ్ ఆ రోజు కొంచెం వర్షం కూడా పడింది, అది కొంచెం మాకు ప్లస్ అయిందనే చెప్పుకోవాలి, లేదంటే ఎండలో నడవడం కష్టమయ్యేది. So that's it for today's video. ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye.